నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను పట్టుకొని ఈ మల్కాయగిరి కీటలానికి సంబంధం అంటాడు ఆయన కాలే నాకు ఈటలంటాడు ఒక కులానికో ఒక ప్రాంతానికో ఒక మతానికి సమయ బిడ్డ నా ఈ ఇరవై రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణ మట్టి బిడ్డగా తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఈ స్థాయికి వచ్చిన బిడ్డనని చెప్పి నేను అనుకుంటాను ఎవరి పడితే మీద వాళ్ళ ఎవరి పడితే ఎవరి మీద పడితే వాళ్ళ మీదనే ఏది పడితే అదే ముందులోనే సప్పట్లు కొట్టంగానే రెచ్చిపోయి మాట్లాడటోళ్ళు కొంతమంది ఉంటారు ముసళ్ల పని కదంతా ముందట ఉన్నది ఏం జరగబోతుంది ఏం హామీలు ఇచ్చిండ్రు ఏం చేస్తారు అనేది నేను సాక్షిని కదా ఈ రాష్ట్రంలో తొలి ఆర్థిక మంత్రిగా వచ్చినప్పుడు శూన్యం నుంచి ఒక బడ్జెట్ తెచ్చుకున్నాము శూన్యం ఈ రాష్ట్రం ఎగ్జిస్టెన్స్ లేనప్పుడు ఈ ఆదాయం ఏందో ఈ ఖర్చు ఎందో ఈ కథ ఏందో తెలియని నాడు నేను ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు ఆర్థికమంత్రిగా ఈ ఈనాడు ఈ ఆర్థిక స్థితి ఏముందో ఏం కాగలదో చెప్పగలిగేటువంటి గా సత్తా మాత్రం నాకున్నది కానీ మూడు నెలలకే మూడు నెలలకే ఎవరి మీద నేను విమర్శ చేయకూడదు కాబట్టి నా మొత్తం రాజకీయ జీవితంలో నేను ఎవరి మీద ఏ నాయకుడి మీద కానీ ఏ పార్టీ మీద కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణ చేయను నేను నేను సంస్కారం ఉన్నవాడి నేను ఏ పొలిటికల్ లీడర్ ఏ పొలిటికల్ లీడర్ చాలా ఎవాల్వ్ అయి ఉండాలి తప్ప అందరికంటే ఉన్నతంగా ఉండాలి తప్ప సంకుచితంగా ఉండేవాడు పొలిటికల్ లీడర్ కాదు నా దృష్టిలో దూషవశాత్తు సరే రకరకాల వ్యక్తులు రావచ్చు పోవచ్చు కానీ నేను చాలాసార్లు ప్రవచిస్తూ ఉంటాను దేంట్లోనైనా ఒక వ్యక్తి విఫలం కావచ్చు ఆ విఫలమైతే ఆ వ్యవస్థ ఆ మనిషి చేస్తున్న బిజినెస్ కొలాబ్స్ అవుతుండవచ్చు ఆ కుటుంబం కొలాప్స్ అవుతున్నాడు కానీ పొలిటికల్ లీడర్ కనుక సంకుచిత బాధ అయితే పొలిటికల్ లీడర్ కనుక వాళ్ళు తెలివి లేని వాళ్ళైతే డైరెక్షన్ లేని వాళ్ళైతే వ్యవస్థ కూలిపోద్దని నమ్మేవాడిని నేను ఒకని అందుకని నేను అలాంటి చిన్న కురుస నాయకుల గురించి నేను మాట్లాడాను కానీ కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను తనది కాకపోతే ఏదైనా చెప్పు చేయాలన్నట్టుగా ఇవాళ ఏది పదే హామీలు ఇచ్చింటు నాకు తెలిసి తెలంగాణ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి రాసుకున్నాడు తెలియదు ఇప్పుడు ఈ నిన్నయని దీన్ని హామీలు ఇచ్చినా అని చెప్పి ఇవాళ విన్న మనకు కూడా తెలియ తెలిసే ఆస్కారం కూడా లేదు అయినా మేము కోరుకుంటున్నాం ఇచ్చిన హామీలు అమలై మా ప్రజలకు మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నా నేనేం వ్యతిరేకిస్తలేను ఇక వాళ్ళ గురించి నేను ఎక్కువ మాట్లాడా